హింసించలేదా? ఘోరంగా ప్రవర్తించలేదా? కొట్టింది మీ మీరై మీరైతే మళ్ళా వై తెలుగుదేశం నాయకులు కేసు పెట్టింది మీరే కదా. పీలేరులో మా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ కిషోర్ కుమార్ రెడ్డి మీద రెండు వందల యాభై నాలుగు మంది మీద, కిషోర్ కుమార్ రెడ్డి మీద రెండు వందల యాభై నాలుగు మంది మీద మీరు కేసు పెట్టింది మాట వాస్తవం కదా. అన్ని త్రీ not సెవెన్లే. అట్లా పుంగనూరులో చల్లా బాబు గారి మీద అరవై రెండు రోజులు జైల్లో ఉండించారు ఆయన. మొత్తం లిస్టు చదివితే మీ మీ మీరు చేసే అరాచకాలు, పోలీసులను అడ్డం పెట్టుకొని, పార్టీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, ఆ రోజున ఎస్పీని అడ్డం పెట్టుకొని మీరు చేసిన దౌర్జన్యాలు ఇంకా మర్చిపోతారా జనాలు? అవన్నీ ఎక్కడికి పోయి ఏ ఏ జనాలు మర్చిపోయారనుకుంటారా? మొత్తం మీరు చేసిన ప్రతి అరాచకాన్ని బయటికి తీస్తాం, ప్రతి దౌర్జన్యాన్ని ఎదుర్కొంటాం. మీ కేసులన్నీ మొత్తం మీరు చేసిన అవినీతి అంతా బయటకు వస్తాయి ఏదో ఒక రోజు. ఈరోజు కేవలం పరిపాలన మీదే మేము మనసు పెట్టాం. చంద్రబాబు నాయుడు గారు ముందు రాష్ట్ర అధిక అధి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బాగు చేయాలా, కుదుటపరచాలనే ముందు ఆయన తపన, ఆ పనిలో ఉన్నారు. రెడ్ బుక్ తెరిచే సమయం ఆసన్నమైంది, అది మీ మీద కూడా తెరుస్తాడు లోకేష్ గారు. ఆ రోజు మీరు ఎదుర్కోండి, అప్పుడు మాట్లాడదాం మీ కథ ఏదైనా ఉంటే. అప్పుడు దాకా మీ పనులు మీరు చేసుకోమని మరొక్కసారి హెచ్చరిస్తూ, రాష్ట్ర ప్రజలంతా ఒక్కసారి ఆలోచించమని మరొక్కసారి వేడుకుంటూ అందరికీ కూడా సెలవు తీసుకుంటాం.